అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్లో congress party, BRS party ఏ విధంగా గెలవాలని ఎంత కృషి చేయాలో అంత కృషి చేశాయి. అదేవిధంగా ఈ జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా గెలవడానికి ఈ రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా ఆ ఎన్నికల్ని భావించినాయి. congress పార్టీ జూబ్లీహిల్స్లో గెలిచింది. ఆ గెలవడానికి ఏ విధంగా ఒక అధికార పార్టీ తలుచుకుంటే ఏ విధంగా చేసే అయినా గెలవాలని అనుకుంది, ఖచ్చితంగా గెలిచింది. congress మీడియా అయిన V6లో కూడా జూబ్లీహిల్స్లో దొంగ ఓట్లు పడ్డాయని క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా నవీన్ యాదవ్ కూడా ఒక రౌడీ, వాళ్ళ నాన్న రౌడీ, వాళ్ళ కుటుంబం రౌడీ షీటర్లకు ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే ఏ విధంగా గెలుస్తుందని కూడా ఎన్నో విధాలుగా అయినా కూడా గెలిచింది, congress గెలిచింది. దీనితో రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, తెలంగాణలో మాకు పెద్దగా వ్యతిరేకత లేదు congress పార్టీకని అనుకున్నాడు. నిజానికి మనం హైదరాబాద్ ఎలక్షన్లో జూబ్లీహిల్స్ హైదరాబాద్లో ఉంది కాబట్టి హైదరాబాదు గ్రామాన్ని పోల్చుకుంటే చాలా తేడా ఉంటుంది. ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం చాలా తేడా ఉంటుంది. ఇంకా జూబ్లీహిల్స్లో గెలిచినాం కాబట్టి సర్పంచ్ ఎలక్షన్లు కనుక పెడితే ఖచ్చితంగా గెలుపు మనకే ఎక్కువ, అత్యధిక సీట్లు మనకే వస్తాయి, ఖచ్చితంగా ఒక మెరుగైన ఫలితం వస్తుందని రేవంత్ రెడ్డి భావించి జూబ్లీహిల్స్ ఫలితం వచ్చిన ఒక నెల రోజుల గడవక ముందే పెట్టిండు. అంతకుముందు కనుక ఒకవేళ కనుక జూబ్లీహిల్స్ ఓడిపోయింటే ఇప్పటికి కూడా సర్పంచ్ ఎన్నికలు పెట్టేవాళ్ళు కాదు. ఏ విధంగా congress గెలిచింది కాబట్టి ఖచ్చితంగా పెడతామని భావించిండు. కానీ సర్పంచ్ ఎలక్షన్లకు వచ్చే వరకల్లా గ్రామాల్లో చాలా వ్యతిరేకత ఉంది. అదేవిధంగా జూబ్లీహిల్స్కు గ్రామాల్లో చూసుకుంటే చాలా తేడా ఉంటుంది. గ్రామాల్లో విషయానికి వస్తే గ్రామాల్లో చాలా వరకు ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్లు, మెయిన్ ఎలక్షన్లు మొత్తం congressకు సపోర్ట్గా చాలా ప్రాంతాలలో కూడా, నియోజకవర్గాలలో కూడా ప్రజలు ఓటేసిండ్రు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే గ్రామాల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. ఎంత వ్యతిరేకత వచ్చిందంటే అసలు congress పార్టీ ఇప్పుడు ఆ గుర్తులతోనే లేకుండానే బీఆర్ఎస్ పార్టీకి చాలా వరకు మంచి విజయాన్ని సర్పంచ్ ఎన్నికల్లో తీసుకొని వచ్చింది. జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలిచిన తర్వాత ఆ గెలుపు ఏ విధంగా కూడా సర్పంచ్ ఎన్నికల్లో పనిచేయలేదు. ఎందుకంటే గ్రామాల్లో కేవలము ప్రతి ఒక్కరికి అందుతున్న పథకం ఏదన్నా అంటే అది ఉచిత పథకం మాత్రమే, ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే. అంతకుమించి వేరే పథకాలు మొత్తం పెద్దగా రాలేదు. కొన్ని పథకాలు అయితే అస్సలు రాలేదు. తులం బంగారం అన్నారు, స్కూటీ అన్నారు, పింఛను 4000 పెంచుతామన్నారు. చాలా పథకాలు కూడా చాలా వరకు రాలేదు. ప్రజల్లో, గ్రామ ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. కానీ నవీన్ యాదవ్ గెలుపు ఎక్కడ కూడా అంత నవీన్ యాదవ్ గెలుపుని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న congress పార్టీ గెలుస్తే ఖచ్చితంగా తిరుగులేదు అనుకున్నది. కానీ సర్పంచ్ ఎన్నికల విషయానికి వస్తే గ్రామాల్లో ఖచ్చితంగా భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. బీఆర్ఎస్ పార్టీకి 4000 పైనే సర్పంచీలు గెలిచిండ్రు. అంటే ఇప్పుడు కేసీఆర్ కూడా బయటికి రావడానికి కూడా కారణం ఏంటంటే సర్పంచ్ ఎన్నికల్లో మంచి బీఆర్ఎస్ ఘన విజయం సాధించని భావించిండ్రు. అదేవిధంగా కాంగ్రెస్ కొంతవరకు అనుకున్నంత ఫలితాలు రాలే కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి కానీ, మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ చాలా వరకు బాధపడుతున్నారు. కొంతమంది మంత్రులు ఉన్న నియోజకవర్గాలలో కూడా కాంగ్రెస్ గెలవని పరిస్థితిలో ఉంది. ఏ విషయానికి ఆ విషయానికి వస్తే నవీన్ యాదవ్ గెలుపు సర్పంచ్ ఎన్నికల్లో పని చేస్తుంది అనుకున్నారు, కానీ ఎక్కడ కూడా నవీన్ యాదవ్ గెలుపు పనిచేయలేదు. గ్రామాలకు జూబ్లీహిల్స్కు చాలా వ్యత్యాసం ఉంటుంది. దాని ద్వారానే సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్కు చెప్పుకోదగిన సీట్లు రాలేదు. దీని ప్రభావం ఖచ్చితంగా ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్లు, ఎంపీపీ దీనిపై ఇప్పట్లో పెట్టే విధంగా మాత్రం లేదు. ఎందుకంటే భయంకరమైన ఓటమి ఇంకే కాంగ్రెస్ చవి చూస్తుందని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పట్లో ఆ ఎన్నికలు పెట్టే విధంగా మాత్రం లేడు.